నమస్కారం. శ్రీ మాత్రే నమః. హిందూ సమ్మేళన సమితి నందికొట్కూరు ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన కార్యక్రమం బుధవారం రోజు సాయంకాలం 4 గంటలకు 24 డిసెంబర్ 25వ తేదీన సాయంకాలం 4 గంటలకు అల్వాల సత్రంలో హిందూ సమ్మేళన కార్యక్రమము హిందూ సమ్మేళన సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. పెద్దలు నిర్ణయించారు. కావున ఈ కార్యక్రమము రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాల ఈ యొక్క అడుగుపెడుతున్న సందర్భంలో మన ఈ యొక్క సంఘ్ యొక్క చేస్తున్నటువంటి కార్యక్రమాలు వీటిని మనం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క హిందూ బంధువులందరికీ ఇదే మన ఆహ్వానము. హిందూ సమ్మేళన కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే ఆహ్వానంగా బంధించి అందరూ ఖచ్చితంగా మన హిందూ ధర్మ సమ్మేళనానికి బుధవారం సాయంకాలం 4 గంటల కల్లా అలవాల సత్రంను చేరుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది. మరి ఒకసారి చెప్తున్నాను, 24 డిసెంబర్ 2025 సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మన రాష్ట్రీయ స్వయం సేవక్లో భాగంగా ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. పూజ్యులు గౌరవనీయులు అయినటువంటి మన మాతాజీ గారు, తర్వాత గురువు పూజ్యులు, గురువర్యులు మరియు తర్వాత మన సంఘ పెద్దలు అందరూ పాల్గొంటున్నారు. కాబట్టి వారి యొక్క సందేశాన్ని మీరు యొక్క విని మీ యొక్క ఆచరణలో పెట్టి మన హిందూ యొక్క ఐక్యతను చాటాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇట్లు doctor Veeram Muralidhar Reddy, senior naturopathy physician. Bharat Mata key జై, భారత్ మాతా కీ జై. అందరికీ ధన్యవాదాలు.